లేకపోతున్నాను సార్. ఆశతో ఆతృతగా ఉంది, సంతోషంగా.
నాకు అర్థం కాలేదు సార్.
శరణం.
ఓకే ఓకే, అర్థమైంది.
దండాలు దండెత్తుకొస్తున్నా.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
గూడెం మీద పడబోతున్నారు.
ఎవరు భయపడకండి, ఎవరు భయపడకండి.
శంకరుడి సైన్యం ఎక్కడో సన్నద్ధమై ఉంటుంది.
ఆ స్థాయి ఉంది, ఆ స్టామినా ఉంది, ఆ దమ్ము ఉంది, ఆ ధైర్యం ఉంది.
వాళ్ళు వేలల్లో కాదు లక్షల్లో రానివ్వండి, తెలుసుకో.
Mind blowing and believable. రికార్డులు తిరిగేస్తుంది అమ్మ బాబాయ్.
నన్ను తట్టుకోలే.
నానా తిన్నడి ఆనా. ఆపదొచ్చిన ప్రతిసారి వీరుల తల్ల కోరుకునే ఈ రాయి దేవత కాదు.
టచ్ చేసావు, నా గుండెల్ని టచ్ చేసావు.
ముద్దుగా బుజ్జి బుజ్జిగా భలే ఉన్నారు.
హైటు వెయిట్ బిహేవియర్ చూసి మూర్ఖుడేమో అనుకున్నాను. దైవభక్తి ఉందంటే మంచోడే.
అంతటి నాస్తికుడు మీకు భక్తుడవుతాడా?
ఇప్పటి వరకు చేసిన పర్ఫార్మెన్సెస్ లో the best timing చేశారు.
మాట్లాడుకోట వచ్చాడు వచ్చాడు వచ్చాడు.
దీనికి విజిల్ ఒకటే సరిపోదు. బద్దలైపోయే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, స్లో మోషన్, గాల్లో కోట ఎగటాలు, చాలా స్పెషల్ ఎఫెక్ట్లు ఉన్నాయి. నేను ప్లాన్ చేస్తాను, నువ్వు వచ్చే.
ఇక్కడ ఒకటి పీకు. పీకమన్నప్పుడు పీకావా?
కాదు కాదు, నా మాట.
నువ్వు నిజంగా భారతీయుడు అయితే పీకో. పీకమన్నానంతే పీకా.
ఓకే.
వెళ్ళండి, మమ్మల్ని మాత్రం మర్చిపోకండి.